Welcome to NAMITHA NEWS. రాష్ట్ర స్వచ్ఛ ఆంధ్ర ఛైర్మన్ పట్టాభి రామ్ పుంగనూరు అభివృద్ధి ఎంపీ ఎమ్మెల్యేలపై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించిన మాజీ ఎంపీ రెడ్డప్ప. నిన్నటి దినం అధికార పర్యటనపై పుంగనూరు పట్టణంకు చేసిన రాష్ట్ర స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్ స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ అనుచిత వ్యాఖ్యలు చేయడం సబబు కాదని, కూటమి ప్రభుత్వం అధికారం వచ్చినప్పటి నుండి పెద్దిరెడ్డి కుటుంబం సభ్యులను లేనిపోని అభాండాలు వేసి వేధింపులు గురి చేయడమే పని పట్టుకున్నారు. మదనపల్లి ఫైల్స్, భూములు కబ్జాలు అంటూ అభాండాలు ఆపాదించి పచ్చ మీడియాతో ప్రచారం చేస్తున్నారు. ఏది నిరూపించలేకపోతున్నారు. ఇకపోతే పుంగనూరును అభివృద్ధి గురించి మాట్లాడారు. మూడు సార్లు సీఎం గా ఉన్న చంద్రబాబు పుంగనూరుకు ఏం చేశారు? పెద్దిరెడ్డి పుంగనూరుకు వచ్చినప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందో పసి పిల్లలను అడిగినా చెప్పగలరు. అభివృద్ధి గురించి అడిగే అర్హత ఏ నేతలకు లేదంటూ తెలుసుకుని మాట్లాడాలని, రాజకీయంగా పెద్దిరెడ్డి నిలువరించలేదంటూ ఎద్దేవా చేసిన మాజీ ఎంపీ రెడ్డప్ప.
నీళ్లు వారానికి ఒకసారి కూడా తోలేదానికి ఫండ్స్ లేవు. అలాంటి పరిస్థితుల్లో రామచంద్రారెడ్డి గారు భాస్కర్ రెడ్డి ట్రస్ట్ తరఫున కొన్ని వెహికల్స్ తెప్పించి ఆ వెహికల్స్ తరఫున మన ఊర్లో ఇంటింటికి నీళ్లు సప్లై చేయడం మనం మర్చిపోలేకుండా ఉన్నాం. వారు వచ్చిన తర్వాత అదేవిధంగా స్వతంత్రం వచ్చినటువంటి ఎన్ని ప్రభుత్వాలు మారినా ఆర్టీసీ డిపో అనేది స్థాపించుకోలేకుండా పోయినాము. దాన్ని కూడా వారు వచ్చిన తర్వాత ఆర్టీసీ డిపో వచ్చింది. ఈ ఊర్లో మండల ఆఫీస్ కానీ, ప్రస్తుతం ఉన్న మున్సిపాలిటీ బిల్డింగ్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, కరెంట్ ఆఫీస్ బిల్డింగ్లు కానీ, అనేక మున్సిపాలిటీలు కూడా అనేక స్కూళ్ళు పోటీగా, కార్పొరేట్ స్కూల్ పోటీగా నడిపించడమే కాదు, తర్వాత మున్సిపాలిటీ వాళ్ళు ఎంత కష్టపడ్డారంటే అప్పుడున్న పాలకవర్గము, మున్సిపాలిటీ సిబ్బంది కూడా స్వచ్ఛ భారత్ విషయంలో చాలా కష్టపడి మరుగుదొడ్లు లేని సమయంలో అందరూ కూడా ప్రజలంతా కూడా ఈ శానిటరీ వర్కర్స్ అంతా పాల్గొని స్వచ్ఛాంధ్ర కోసం పాటుపడేది కాకుండా మల విసర్జన బయట ఎక్కడో చేయకూడదు, తాగునీటికి అందరూ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, శానిటేషన్ అన్నీ డ్రైనేజీలు క్లీన్ చేయాలి, తర్వాత వాతావరణం కింద ఊరు గ్రామ గ్రామ వార్డు వార్డులోన చెట్లు నాటించి ప్రతి కుటుంబానికి తడి చెత్త పొడి చెత్త అని తెచ్చి వేరు చేసేది కాకుండా వాటిని కలెక్ట్ చేసి శుభ్రపరిచేది కాకుండా మున్సిపాలిటీ నెత్తి నోరు కొట్టుకుని అందరినీ అవేర్నెస్ తెప్పించి మనకు నీళ్లు రోజు మార్చి రోజు ఇప్పుడు వస్తున్నాయంటే దానికి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి గారి కారణము.
నువ్వు ఈ వచ్చిన తర్వాత, ఈ గవర్నమెంట్ మనకు వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడ మున్సిపాలిటీకి ఎన్ని వెహికల్స్ కొన్నాము, ఏ విధంగా ఈ టౌన్ క్లీన్ చేస్తున్న విషయము ప్రజలందరికీ తెలుసు. ఈ ఒక్క నక్కబండి ఎత్తుకోండి, సుమారు 2,500 పోలు నాటినారు. ప్రతి వార్డులోనే కొత్తగా పోలు నాటించి కరెంటు ప్రతి ఒక్కరికి ఇప్పించి, కరెంటు ఇంప్రూవ్ చేయించి, కరెంట్ ఎప్పుడు కట్ కాకుండా చూసి రోడ్లన్నీ కూడా వేపించారు వాళ్ళు. ఇలాంటి వాళ్ళను వాడు ఈడు అని చెప్పి ఈ పట్టాభి మాట్లాడతారంటే, ఈ పట్టాభి కోన్ కిస్కగాడు ఒక కార్పొరేషన్ చైర్మన్ అయినంత మాత్రాన నువ్వు నీ గతి నీ బతుకు అందరికీ తెలుసు. నువ్వు వస్తున్నావంటే కలెక్షన్ కోసం వస్తాం. రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఏ విధంగా కలెక్షన్ చేసుకొని నీకు చిన్న పోస్ట్ పెట్టుకునేసి, నిన్ను విజయవాడలో నిన్ను తిట్టిన వాళ్ళు లేదు, నిన్ను కొట్టిన వాళ్ళు లేదు, మీడియా వాళ్ళకంతా మాకంటే మీడియా వాళ్ళకే బాగా తెలుసు. కానీ ఒక్క నగ్న సత్యాన్ని ఇక్కడ ఉండేవాళ్ళు కానీ తెలుగుదేశం నాయకులు కానీ మనం ఏంటంటే, పుంగనూరు నియోజకవర్గంలో రామచంద్రారెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత, మిథున్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సెంట్రల్ నుండి ఎంతమంది ఫండ్స్ వచ్చింది, రాష్ట్రంలో మనకి బడ్జెట్ ఏ విధంగా ఇక్కడ ఖర్చు పెట్టినారు, ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి అభివృద్ధి చేశారు. తెలుగుదేశం నాయకులు అయితేనేమి, మీడియా వాళ్ళు అయితేనేమి, పత్రికా విలేకరులు అయితే మీరే శాస్త్రులు దీనికి. కానీ ఏది నిజాలు చెప్పాలే కానీ అబద్ధాలు చెప్పి ఎప్పుడూ రామచంద్రారెడ్డి మిథున్ రెడ్డి అని చెప్పేసి వాడు ఈడుని మాట్లాడుతున్నారంటే, పట్టాభి గారు మీరు మీ రాజకీయం చేసుకోండి. పుంగనూరు నియోజకవర్గంలో మీ తంటకు ఎవరూ రావడం లేదు, కనీసం మేము ప్రెస్ మీట్లు కూడా పెట్టడం లేదు. ఎందుకంటే రూలింగ్ పార్టీ మీద ఉంది కాబట్టి మీ విజ్ఞతకు వదిలేస్తున్నాం. ఇక్కడుండే తెలుగుదేశం వైకాపా వాళ్ళు కూడా మాకు ఎలాంటి తగరాదులు మాకేం లేవు, ఒకరిపైన ఒకరి ద్వేషాలు కూడా లేవు. వారి పరిపాలన చేసుకుని మేము అడ్డే పోవడం లేదు, ఇది సత్యం. కానీ మీరు వచ్చినప్పుడు చంద్రబాబు కనుసన్నల్లో పడవాలని, ఆయన దగ్గర మెప్పు పొందాలని, లోకేష్ దగ్గర మెప్పు పొందాలనేసి మా నాయకులు తిడితే మీ ఈ రాష్ట్రంలో ఈరోజు కూడా వాళ్ళ ఇంట్లో ముగ్గురు నిలబడితే ఒక ఎంపీ గెలిచినాడు, ఇద్దరు ఎమ్మెల్యేలు గెలిచి, దీనికన్నా ఏం కావాలి? ఇక్కడే మీ ఈవీఎంలు మీ ఇన్ఫ్లుయెన్స్ పనిచేయలే కదా, మీ డబ్బులు ఇచ్చింది ఏమిటో పని చేయలే కదా. ఇక్కడ ప్రజలు ఇప్పుడు కూడా రామచంద్రారెడ్డికి మిథున్ రెడ్డికి వాళ్ళ కుటుంబానికి అనుకూలంగా ఉన్నారు కదా. మాకు రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో ఈ మున్సిపాలిటీకి 3-4 అవార్డులు వచ్చినాయి. అవార్డులు కూడా ఇక్కడే ఉన్నాయి, చూసుకోండి కావాలంటే. ఈ అవార్డులు మేము కొనుక్కున్నవి కాదు కదా, చంద్రబాబు నాయుడు పీరియడ్లో కూడా మాకు అవార్డులు వచ్చినాయి కదా. అంతెందుకు ఇప్పుడు ఈ సంవత్సరం కూడా స్వచ్ఛ భారత్ కింద పుంగనూరు మున్సిపాలిటీకి మంచి పేరు వచ్చిందంటే ఇక్కడ పరిపాలకులు ఎవరున్నారు? వైకాపా వాళ్ళే కదా ఇక్కడ కూడా చైర్మన్ మెంబర్లు ఉండేది. ఈ నగ్న సత్యాలు కూడా అన్నీ కాదనకుండా నువ్వేదో చెత్త కుప్పను చూసేసి దాంట్లో ఏదో డబ్బులు కొట్టేయాలని వచ్చి నువ్వు వసూలు చేసుకొని పో, మాకేం బాధ, మేము ఇక్కడ ఇంటి.